చాలా ఈజీ అండ్ టేస్టీగా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనం పెసలతో హెల్దీ వేలో ఇలా దోశ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా పేరు శైలు, శైలుస్ కిచెన్కి స్వాగతం. ఇక్కడ నేను ఫస్ట్ ఇలా గిన్నె అనేది తీసుకొని దాంట్లో ఇక్కడ రెండు కప్పులు పెసలు అనేది వేసుకుంటాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం వేసుకొని ఇలా వాటర్ అనేది వేసి నీట్గా క్లీన్ చేసి తీసుకుంటానండి. తీసుకొని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకుంటాను. చూడండి, ఒక ఆరు గంటలు నానిన తర్వాత చూడండి ఇలా పప్పు అనేది రెడీ అయిపోతుంది కదా. దీంతో మనం మిక్సీ జార్ అనేది తీసుకొని పెసలను అయితే పూర్తిగా ఇలా వేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఫస్ట్ ఇక్కడ నేను కరివేపాకు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొంచెం అల్లం అనేది వేసి కొంచెం వాటర్ అండి, మరీ ఎక్కువ కాదు, వేసి మూత పెట్టేసి ఇలా ఫైన్ పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ పేస్ట్ని కొంచెం థిక్గానే ఉంచుకోవాలండి, మరీ పలచగా చేసుకోవద్దు. అలా ఉంటేనే బాగుంటుంది. ఆ పైన ఇంకొంచెం సాల్ట్ వేసుకొని పూర్తిగా ఈ బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకొని రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసి పెట్టుకొని ఇక్కడ నేను ప్యాన్ అనేది తీసుకున్నాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నేను ఇక్కడ మామూలుగానే వేసేసుకుంటున్నాను. ఇలా బ్యాటర్ అనేది వేసి ఇలా దోశలా అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే ఇలా రౌండ్గా మనకి మంచి షేప్లో దోశ అనేది వచ్చేస్తుంది. దానిపైన ఇలా కొంచెం ఆయిల్ వేసి ఒకవైపు కాలిన తర్వాత ఇలా మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులు కాలిపోయిన తర్వాత దీన్ని మనం మడత వేసుకొని తీసుకుంటామండి. చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా మనం పెసరట్లన్నీ రెడీ చేసుకోవచ్చండి. ఒకదాని తర్వాత ఒకటి అన్ని దోశల్ని ఇదే విధానంగా అయితే రెడీ చేసుకోవాలి. మనకి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఈజీ ఉంటుంది. అలాగే హై ప్రోటీన్ కూడా అండి. మనకి పెసలు అనేది కాస్త ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం వీటిని తరచుగా తీసుకుంటూ ఉంటే మంచిది. చూడండి, ఇక్కడ వేడి వేడిగా పెసరట్లు అయితే మనం పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మామూలుగా మనకు నచ్చిన చట్నీతో ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా చట్నీతో అయితే సర్వ్ చేస్తాను.